Gundeninda Gudigantalu August 7 episode last ఎపిసోడ్లో రవి శృతి కలిసి రెస్టారెంట్కి వెళ్తారు కదా. అయితే శృతి ఒక చోట బండి ఆపి, ఈ ప్లేస్ మనకు తెలుసా అది ఇదని మాట్లాడుతుంది. నేను నీతో మాట్లాడాలి, రవి ఎంతో ప్రేమగా మాట్లాడాలి అనుకున్న వినడు, రవితో ఎంత ప్రేమగా మాట్లాడాలి అనుకున్న వినడు. తన మనసులో కూడా శృతి మీద ప్రేమ ఉన్నా కానీ బయటపడకుండా జాగ్రత్త పడుతూ ఉంటాడు. మన వల్ల మన పెద్దవాళ్ళు ఇబ్బంది పడద్దు శృతి అని నా మాట అర్థం చేసుకో, నేను నా మనసు మార్చుకున్నాను, మనం దూరంగా ఉందాం అంటాడు ఇండైరెక్ట్గానే రవి చెప్తూ ఉంటాడు. అయితే వెంటనే శృతి ఒక ఆడపిల్ల సిగ్గువిడిచి చెప్తుంటే ఇందులో నీకేం సంబంధం లేదు, నేనే నీకు ప్రపోజ్ చేస్తున్నాను, నువ్వు నాకు కావాలి రవి, మనకు మన జీవితాలు ముఖ్యం, అవన్నీ ఆలోచించుకో, I love you అంటూ అని ముద్దు పెట్టేస్తుంది. అయితే అప్పటికే ఆ శృతి వాళ్ళ పేరెంట్స్ అటువైపు వెళ్తున్న వాళ్ళు కారులో కాస్త దూరం నుంచి అది చూసి షాక్ అయిపోతారు. శోభ కోపంగా కారు దిగి శృతి దగ్గరకు శృతి వాళ్ళమ్మ వెళ్ళబోతుంటే సురేంద్ర ఆపుతాడు. ఇప్పుడు వద్దు అంటూ ఇంటికి, ఇప్పుడు వద్దు, బయటికి వెళ్తే మన అమ్మాయి పరువే పోతుంది, ఇంటికి వస్తుంది కదా అప్పుడు మాట్లాడుకుందాం అని చెప్పి ఇంటికి వెళ్ళాక శోభ ఊరుకోదు. ఆ సత్యం ప్రతిసారి మన మీద విజయం సాధిస్తున్నాడు, ఆ రవిగాడి వల్లే కదా మన పరువు పోయింది మొదట, ఇప్పుడు మన పిల్ల మన చెయ్యి దాటకూడదు, ఏదో ఒకటి చేయండి అంటూ గొడవ చేస్తుంది. దాంతో సురేంద్ర సత్యానికి ఆవేశంగా కాల్ చేసి కలవాలి ఇంటికి రా అంటాడు. హలో నేను డిఎం అంటాడు. ఎవరు డిఎం, ఎవరికి డిఎం, నేను ఇప్పుడు రిటైర్ అయ్యాను, నాకు ఎవరు డిఎం లేరు అంటాడు. సురేంద్రని అస్సలు పట్టించుకోడు. నేను రాను, నాకు ఎవరు బాస్ లేరు, నేను పదవి విరమణ పొంది చాలా కాలం అయింది, అంతగా నీకే నన్ను కలవాలనిపిస్తే టైం ప్లేస్ చెప్తాను, వచ్చి కలువు అని ఫోన్ పెట్టేస్తాడు. అంటే రవిగాడిని మన పిల్ల మీద కుసిగొల్పింది వీడే అన్నమాట, వదిలిపెట్టిన రగిలిపోతాడు సురేంద్ర. శోభ కూడా సత్యం మీద కోపంతో ఊగిపోతూ ఉంటుంది. ఇంకా తర్వాత మీనా, మన మీనా ఉంది కదా, మీనా చేపలు తీసుకొని వస్తుంది. తీసుకొస్తుంటే వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు అడుగుతారు, ఏంటి మీనా చేపలు తీసుకొస్తున్నావు, మీ ఆయన వస్తున్నాడు అంటే అవును అత్త అంటారు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మకు చెప్తుంది, అమ్మ ఈ చేపలు తీసుకొని భోజనం ప్రిపేర్ చేయంటే, అమ్మ అబ్బాయి ఇంటికి రాకూడదమ్మ అత్తగారి ఇంటికి, ఆ అబ్బాయి మరి అత్త కోడలు కాదు, అత్త అల్లుళ్ళు కూడా కలిసి ఉండకూడదు అని అంటుంది. అవన్నీ నాకు తెలియదమ్మా, నేను ఆయన రమ్మని చెప్పాను, ఇంక ఇష్టం లేదంటే చెప్పు, నేనే ఇంట్లోంచి వెళ్ళిపోతాను అంటే అప్పుడు సుమతి అంటుంది, అమ్మ ఏం కాదులే కానీ ముందు పద అని చెప్పి ఇంకా వంట అయితే రెడీ చేస్తారు. ఇంకా వాళ్ళు వంట రెడీ చేస్తూ ఉంటారు. మన బాలు అయితే వస్తాడు. వచ్చి వాళ్ళు వంట రెడీ చేస్తారు. ఆ తర్వాత మనకి రోహిణి ఎపిసోడ్ అయితే చూపిస్తారు. రోహిణి అయితే వాళ్ళ అమ్మని కొడుకుని చూడటానికి వెళ్ళింది కదా, కొడుక్కి అన్నం తినిపిస్తూ ఉంటుంది. తినిపిస్తూ ఆ అత్తాని ప్రేమగా పిలుస్తాడు. చింటూ వైపు కోపంగా చూస్తుంది రోహిణి. అత్తాని కూడా పిలవద్దా అత్త, పోనీ అమ్మ అని పిలవనా అంటాడు. ఇంకా బాగా రోహిణి ఆలోచిస్తూ ఉంటుంది. అయినా అంతే కోపంగా చూసింది కొడుకు వైపు. సరేలే ఒకటి అడగత్తా అంటాడు చింటూ తింటూనే. ఏంటో అడుగు అంటుంది రోహిణి. మరేమో నాకేమో అమ్మ లేదని నా ఫ్రెండ్స్ ఏడిపిస్తున్నారు అత్త, చాలాసార్లు మా అమ్మ సిటీలో ఉంటుంది ఇక్కడ ఉండదని చెప్పాను కూడా అబద్ధం అంటున్నారు అంటూ చింటూ చెప్పడం మొదలు పెడుతూ ఉంటే అటు సుగుణమ్మ ఇటు రోహిణి కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి.
వాళ్ళకు నిన్ను ఒకే ఒక్కసారి చూపించి వాళ్ళ ముందు ఒకే ఒక్కసారి అమ్మ అని పిలవచ్చా అత్త, ఎందుకంటే నన్ను రోజు ఏడిపించకుండా ఉంటారు కదా, నా స్కూల్లో రోజు వాళ్ళ అమ్మలు వచ్చి వాళ్ళకి అన్నం తినిపిస్తారు, నాకేమో అమ్మమ్మ వచ్చి తినిపిస్తుంది కదా, అందుకని నాకు అమ్మ లేదని వాళ్ళు ఎగతాళి చేస్తూ ఉన్నారు, నేను ఎంత చెప్పినా వాళ్ళు నమ్మడం లేదు, అందుకే ఒకసారి వాళ్ళని పిలిపించి వాళ్ళని ముందు నిన్ను అమ్మ అంటాను, అప్పుడు నువ్వు వెళ్ళిపోయినా మా అమ్మ సిటీలో ఉంటుందని చెప్పుకుంటాను, ప్లీజ్ అత్త సరేనా అంటాడు చింటూ. ఇంకా రోహిణి అయితే బాధపడుతూ అల్లాడిపోతుంది. సరే అనుకుంటా. ఇంకా చింటూ పరిగెత్తాడు ఫ్రెండ్స్ని తీసుకుని రావడానికి. చింటూ అని రోహిణి పిలిచేలోపే స్నేహితుల దగ్గరికి పరుగు తీస్తాడు. చింటూ వెళ్ళగానే రోహిణితో అమ్మ కళ్యాణి ఏంటమ్మా బిడ్డలా మాట్లాడుతుంటే కన్న పేగు మెలిపెట్టడం లేదా అమ్మ అంటుంది ఎమోషనల్గా. ఆ మాటకి ఏడ్చేస్తుంది రోహిణి. ఆ తర్వాత ఏడ్చేస్తుంది. ఇంకా ఆ తర్వాత మనోజ్ పార్లర్కి వెళ్తాడు. మేడం రాలేదా అంటాడు. మేడం ఈరోజు రాలేదు సార్ అంటారు వాళ్ళు మనోజ్తో. వెంటనే మనోజ్ రోహిణి కాల్ చేస్తాడు. ఎక్కడున్నావు రోహిణి అంటే ఇంకెక్కడ పార్లర్లో అంటుంది రోహిణి. అదేంటి నేను పార్లర్లోనే ఉన్నాను కదా, ఇక్కడి వాళ్ళు అడిగితే నువ్వు ఈరోజు రాలేదని చెప్తున్నారు అంటాడు మనోజ్ అయోమయంగా. ఇంకా బిత్తరపోతుంది రోహిణి. అది పార్లర్ అంటే మనది కాదు మనోజ్, నా ఫ్రెండ్ది, ఏదో అవసరం ఉందంటే ఇక్కడికి వచ్చాను అంతే, నాకు కాస్త టైం పడుతుంది, నువ్వు ఇంటికి వెళ్ళి వస్తాను అని చెప్పి కవర్ చేస్తుంది. నాకు రావడానికి చాలా టైం పడుతుంది, ఫస్ట్ ఏమో నువ్వు ఎక్కడున్నావు చెప్పు నేను పికప్ చేసుకుంటా అంటాడు మనోజ్. లేదు నాకు చాలా టైం పడుతుంది, నువ్వు ఇంటికి వెళ్ళి నేను వచ్చేస్తాను అంటుంది. ఏంటి ఏం జరిగింది అంటే వెంటనే రోహిణి బ్యాగ్ తీసుకొని నువ్వేంటి ఇప్పుడు ఆఫీస్లో వెళ్ళలేదు ఇక్కడున్నావు ఏంటి అంటే ఇంటికి రా చెప్తాను అంటాడు. వెంటనే రోహిణి బ్యాగ్ తీసుకొని కనీసం చింటూ వచ్చేదాకైనా ఆగకుండా సుగుణం ఎంత చెప్పినా వినకుండా ఇప్పుడు బయలుదేరకపోతే నాకు ఇంటికి చేరుకోలేను, బస్సు దొరకకపోతే నేను ఇంటికి చేరుకోలేనమ్మా, నువ్వు జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త అని కంగారు కంగారుగా వెళ్ళిపోతుంది. కాసేపటికి చింటూ తన స్నేహితుల్ని ఇంటి దాకా తీసుకొచ్చి మీరు ఇక్కడే ఉండండి మా అమ్మని తీసుకొస్తాను లోపలికి వెళ్తాడు. తల్లి కోసం సుగుణమ్మని అడుగుతాడు. ఇప్పుడే వెళ్ళింది నాన్న మళ్ళా వస్తుందని సర్ది చెప్పే ప్రయత్నం చేస్తుంది వాళ్ళ అమ్మమ్మ. వాళ్ళు ఇంకా చింటూ బాధపడుతూ స్నేహితుల దగ్గర తలదించుకుని వెళ్ళి ఇప్పుడే వెళ్ళింది అంటాడు చింటూ. అయితే చింటూ నిజం చెప్పినా స్నేహితులు రమ్మరే అబద్ధాలు చెప్పించాలే, మా టైం ఎందుకురా వేస్ట్ చేస్తావు అని మాటలు అనేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఏడ్చుకుంటూ ఇంట్లోకి తిరిగి వచ్చిన చింటూ తన అమ్మమ్మని పట్టుకొని అమ్మ కావాలి అమ్మమ్మ అంటాడు. ఆ సీన్ చాలా ఎమోషనల్గా ఉంటుంది. ఇక బాలు అయితే ఆ మీనా ఇంటికి వస్తాడు. వచ్చి వీళ్ళు వంట రెడీ చేసి ఉంటారు. మన బాలు ఇంటికి వస్తాడు. ఇంటికి రావడంగానే ఏమండి వచ్చేసారా రండి అంటుంది. వాసన చూస్తాడు. వాసన చూసి ఏంటి చేపల కూర వాసన ఇది చివరి దాకా వస్తుంది, అవునండి మీకోసమే చేశాను, చేపలు కొని తెచ్చి వంట చేసేస్తుంది. బాలు వచ్చి మీకోసమే చేస్తాను తొందరగా రండి ఇప్పుడు వడ్డిస్తాను అంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మగారు మాత్రం బాలు ఇంటికి వచ్చాడని తెలిస్తే ప్రభావతి ఏం రచ్చ చేస్తుందో ఏమో అని కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా తర్వాత మనోజ్ అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మ అంటుంది ఏంట్రా అప్పుడే వచ్చావంటే చెప్పడు, సైలెంట్గా వాళ్ళ అమ్మ ఒళ్ళో పండుకుంటాడు. అమ్మ ఏంటమ్మా నేను దురదృష్టవంతున్నా అది ఇది అంటాడు. ఏం లేదు నాన్న, నీకన్నా చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు, అందుకే కదా రోహిణి కూడా నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది అని అంటాడు. అమ్మ నాకు ఉద్యోగం పోయిందమ్మా అని చెప్తాడు. ఇంకా తర్వాత మన బాలు అయితే ఇంట్లో అత్తగారింటికి వెళ్తాడు కదా, ఆ పార్వతమ్మ ఏమో అటు తిరిగి ఉంటుంది. ఇంకా భోజనం వడ్డిస్తా అంటే బావ కనీసం చేతులైనా కడుక్కో అంటుంది సుమతి. చేతులు కడుక్కొని వచ్చి కూర్చుంటాడు. వాళ్ళ బామ్మర్దిని కూడా పిలుస్తాడు. నువ్వు తినిపావు అంటాడు. లేదు ఇద్దరం కలిసి తిందామని చెప్పి కూర్చొని ఇద్దరికి గబగబా పెట్టు మీనా పెట్టు, ఆకలేస్తుంది అంటే ఎంత ఆకలితో ఉన్నారో ఏంటో, ముందే చెప్పుంటే గబగబా వంట చేసేదాన్ని కదండి అని అంటుంది. మీరు వస్తున్నారని తొందరగా చేస్తానండి అని అంటుంది మీనా. ఇంకా ఆ అబ్బాయి తినేసి వెళ్ళిపోతాడు. తిన్న తర్వాత త్వరగా తినండి అల్లుడు గారు, త్వరగా తినండి. అయినా అత్తయ్య గారు మీరేంటి అటు తిరిగి మాట్లాడుతున్నారంటే ఏం లేదులే అని కవర్ చేస్తూ ఉంటుంది మీనా. ఇంకా ఆ తర్వాత వాళ్ళు శుభ్రంగా తనకి నచ్చిన వంట కడుపు నిండా తింటాడు. తినేసి అబ్బా ఇప్పుడు నాకు నిద్ర వస్తుంది అంటాడు. అయ్యో తినేసి వెళ్ళిపోవాలంటే నిద్రపోతున్నాడు ఏంటి ఈ అబ్బాయిని మీనాని బయటికి తీసుకొని మాట్లాడుతుంది. ఎంతసేపు అమ్మ కొంచెంసేపు వెళ్ళి పడుకొని వెళ్ళిపోతారులే అని అంటుంది. తీరా అయితే బాలు ఇంటికి వెళ్ళడు, అక్కడే ఉంటాడు. ఇంకా వాళ్ళ నాన్నగారు చేస్తారు ఫోన్. ఇంక ఇదైతే నెక్స్ట్ ఎపిసోడ్లో జరిగిద్దండి. రేపు ఎపిసోడ్లో ఉంటుంది. ఇంకా ప్రభావతి రచ్చ మామూలుగా ఉండదు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో ఎండ్ అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.